నమస్తే, welcome to Yadav vision. Telangana రాష్ట్రం పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం పెద్ద కాల్వలలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. యాదవ సంఘం నాయకులు ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు గోపిక కృష్ణుడు వేషధారణతో ఆకట్టుకున్నారు. చిన్నారులు నృత్యాలు చేసి అలరించారు. అఖిల భారత చిన్నారులు నృత్యాలు చేసి అలరించారు. అటు అఖిల భారత yadav mahasabha సంఘం నాయకులు మాజీ జెడ్పీటీసీ గంటా రాములు యాదవ్ ఉట్లు కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈరోజు మరి పెద్దపల్లి మండలం పెద్ద కల్వలలో నిర్వహిస్తున్నటువంటి మరి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు మమ్మల్ని ఆహ్వానించి రమ్మనడం అనేది కూడా మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఓదెల మాజీ జెడ్పీటీసీ గంట రాములు యాదవ్ గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి గ్రామస్తులందరికీ కూడా మరి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి శ్రీకృష్ణుడు బోధించినటువంటి బోధనకు మరి ఇక్కడ మూలంగా కనబడుతుంది. ఎందుకనంటే ఈ ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలలో శ్రీకృష్ణుని గుడి అనేది చాలా అరుదుగా ఉన్నాయి. మరి ఇక్కడ మొదలుపెట్టి గుడిని నిర్మించాలనే ఒక సంకల్పంతో ఈ గ్రామస్తులు చేస్తున్నందుకు మొదటగా వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే యాదవ సంఘం కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, మిగతా అందరి సహాయ సహకారాలతోటి మరి గుడి నిర్మించడం అనేది గొప్ప ధర్మాన్ని నిలబెట్టినట్టుగా మాకు అనిపిస్తుంది. ఆ ధర్మం ఇక్కడ వెల్లువిరియాలని మేమందరం కోరుకుంటూ మరొక్కసారి జన్మాష్టమి శుభాకాంక్షలు.
మరి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణం వందే జగద్గురు అనే ఒక నినాదంతో ఆ రోజు గీతోపదేశం చేసినటువంటి ఆ శ్రీకృష్ణుడి మహాత్ముని యొక్క మరి ఇక్కడ గుడిని నిర్మించాలని చెప్పి ఈ గ్రామస్తులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని భూమి పూజ, అదేవిధంగా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రాబోయే కాలంలో జిల్లా కేంద్రంలో శ్రీకృష్ణుని యొక్క మరి మహోన్నతమైనటువంటి మహత్యం కలిగినటువంటి దేవాలయ నిర్మాణం ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే దానికి మనసులో నుంచి వచ్చేది దేవాలయ నిర్మాణం, ఎవరో చేస్తే కాదు, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ వారికి వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు ఉట్టికొట్టే కార్యక్రమం అంటే ప్రజలందరూ కూడా స్నేహితుల వలె కలిసిమెలిసి ఆ ఉట్టిని కొట్టే పోటీతత్వంతో కూడినటువంటి పట్టుదలను తో మరి సమాజాన్ని వారి యొక్క ఆర్థిక అభివృద్ధిని కూడా అదే విధంగా అదే ఉత్సాహంతో సంవత్సరం అంతా కూడా మరి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని ఒక గీతోపదేశంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మరి ఈ రోజు ఇక్కడ ఇంత బ్రహ్మాండంగా మరి ఊరు గ్రామస్థ గ్రామ ప్రజలందరూ కూడా అత్యధికంగా మరి ఇక్కడ హాజరై ఈ గుడి ఒక మరి అక్కడ పూజా కార్యక్రమం, అదే విధంగా ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీకృష్ణుడు చెప్పినటువంటి గీతను మరి గీతోపదేశాన్ని అందరు కూడా పాటించి ధర్మాన్ని న్యాయాన్ని మరి తప్పకుండా సమపాళ్లలో మరి మనం కాపాడుకున్నట్టయితేనే ఈ మానవ జీవన మరి మనుగడ సా సాగిస్తా ఉంటది. లేకపోతే అప్పుడప్పుడు దుష్ట సంహారం కూడా తప్ప ఏది చేయక తప్పదు. ఏదన్నా చిన్న చిన్న తప్పులు జరిగినప్పుడు వారిని శిక్షిస్తూనే మరి ధర్మాన్ని న్యాయాన్ని కాపాడే కాపాడే వ్యక్తిగా ఆ రోజు శ్రీకృష్ణుడు మనందరికీ కూడా మార్గదర్శకంగా ఉన్నాడు. ప్రపంచానికే ఈ రోజు రాసుకున్న రాజ్యాంగం ఆ రోజు ఆయన చెప్పినటువంటి గీతోపదేశమే అని చెప్పి సందర్భంగా చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి.